మా ఊరి బతుకమ్మల సంబరాలండి. అమ్మవారి ఊరేగింపు, అమ్మవారి నిమజ్జనం, అన్నదానం, కోలాటాలు, బతుకమ్మలు, వేరే ఊర్ల నుంచి జనాన్ని రప్పించారు కోలాటాలు వేయడానికి. ఇంకా చాలా రెండు మూడు కార్యక్రమాలు కూడా జరిపారండి. ఆడవాళ్ళందరూ కలిసి చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం. చూడండి, బతుకమ్మలు అయితే ఎంత బాగున్నాయో. అమ్మవారి ఊరేగింపు పక్క బతుకమ్మలు చాలా బాగా చేశారండి. దసరా ఎప్పుడు కూడా మా ఊర్లో చాలా బాగుండబోతుంది. వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది వీడియో. వీడియో చూసాక ఎట్లా అనిపించింది ఏంటి, మా ఊరు బతుకమ్మ సంబరాలు, అమ్మవారి దుర్గమ్మ నవరాత్రులు ఎలా జరిగాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. దసరా పండుగ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారండి మా ఊర్లో. అసలు బయట ఊర్ల నుంచి మనుషులు కూడా రప్పిస్తారు చేయడానికి. అసలు బాంబులు, లైటింగ్స్, డీజేలు, అసలు ఒక పండగ ఊపు అయితే మొత్తం కనిపిస్తుందండి. అది పండగ రోజే చేస్తాం ఖచ్చితంగా కూడా. మార్నింగ్ అన్నదానం అట్లా పెట్టేసి ఈవినింగ్ అయితే ఖచ్చితంగా ఇట్లా చేస్తారండి కంపల్సరీ కూడా. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజైతే మా ఊరు దుర్గమ్మ నిమజ్జనం అండి. చాలా బాగుండబోతుంది వీడియో. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే లైక్ ఇవ్వడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఇందులో వీడియోస్ చాలా బాగుండబోతున్నాయి. కోలాటం, డాన్సులు చాలా బాగుండబోతున్నాయండి, రకరకాల డాన్సులు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. స్మాల్ రిక్వెస్ట్. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి చీరలు ఉంటాయి కదండి, తొమ్మిది రోజులు కట్టిన చీరలు, అవైతే చీరల వేలంపాట అయితే జరుగుతుంది.
త్రిపుర సుందరిగా అమ్మవారికి అలంకరించిన చీర కమిటీ వారి పాట మూడు వేల నూట పదహారు రూపాయలు.
శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి, శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారం రోజు కట్టింది మూడు వేల నూట పదహారు రూపాయలు కమిటీ వారి పాట. ఆ పాటలు కష్టపడి సొమ్ము సెవెన్ సెవెన్
దసరా రోజు కంపల్సరీ ఓ అదే శివాలయంలో నంది ఉంటుంది కదండి, దాన్ని అయితే బయటికి తీసుకొస్తారు. తీసుకొచ్చి ఊరేగిస్తారండి ఊర్లో మొత్తం కూడా. చాలా మంచిది నంది కింద నుంచి వెళ్ళడం వల్ల. ఈసారి మేము కూడా వెళ్ళాము, చాలా బాగుంది. బయట ఊర్ల నుంచి అయితే తెప్పించారండి మనుషుల్ని, ఇట్లా వేసే వాళ్ళని, డ్యాన్స్లు వేసే వాళ్ళని, కోలాటం వేసే వాళ్ళని. మొత్తం మూడు బ్యాచ్లను అయితే దింపారండి ఈసారి. చాలా బాగా అయితే జరిగింది ఈసారి. చాలా బాగుండబోతుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇట్లా పెట్టచ్చు కానీ సాంగ్స్ ఉన్నాయండి. సాంగ్స్ పెట్టడం వల్ల మన ఛానల్ కాపీరైట్ పడుతుంది, అందువల్ల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సింది. అసలు ఇంకా డైరెక్ట్గా సాంగ్స్తో చూస్తే చాలా బాగుంది. అంటే రకరకాల ఒక సంవత్సరం పెట్టింది ఇంకో సంవత్సరం రిపీట్ చేయరు. అట్లా ప్రతి సంవత్సరం అట్లా ఒక్కొక్క వెరైటీతో అయితే తీసుకొస్తారు బావగారు ఎప్పుడు కూడా. చాలా బాగా అయితే జరిగింది. అసలు చూడండి ఎట్లా వేస్తున్నారు పిల్లలు.
మా ఊర్లో దసరా చాలా బాగా చేస్తారండి. అంతకుముందు వినాయక చవితి కూడా చాలా బాగా చేశారు. ఇప్పుడు వినాయక చవితి ఏంటంటే ఇప్పుడు అన్నదానం అవన్నీ ఆఫ్ చేసేసారు. కానీ దసరా రోజు ఎప్పుడు కూడా ఖచ్చితంగా పొద్దున్న పూట్ల అన్నదానం పెడతారు. సాయంత్రం బతుకమ్మలు, బొమ్మ ఊరేగింపు, ఇట్లా కోలాట వేసేవాళ్ళు అందరూ చాలా బాగుంటారు. వీళ్ళది సెకండ్ బ్యాచ్ అండి. వీళ్ళు కూడా చాలా బాగా చేశారు. సినిమా సాంగ్స్ ఉంటాయి కదండి, సినిమా సాంగ్స్కి అయితే చేశారు వీళ్ళు. కానీ చాలా బాగా చేశారండి పిల్లలందరూ కూడా. చాలా బాగా అనిపించింది చూడటానికి. ఇవి బతుకు ఇట్లా అంతా స్టార్ట్ అయ్యి ఇక్కడ చెరువు ఉంటుందండి మా ఊరి దగ్గర. ఆ చెరువు దగ్గర అయితే అమ్మవారిని నిమజ్జనం చేస్తాం. అక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ సాయంత్రం పూట కూడా అన్నాలు మొత్తం భోజనాలు అందరికీ అక్కడేనండి. చాలా బాగుండిపోతుంది అక్కడ. ఇంకా అమ్మవారి బొమ్మను నిమజ్జనం చేసుకు అది ఊరేగించుకుంటూ ఊర్లో అయితే తిప్పుతారండి. తిప్పాక అక్కడ చెరువు ఉందని చెప్పాను కదా, బిక్స్ కంపెనీ, ఆ కంపెనీ దగ్గరికి అయితే వస్తాం మొత్తం అందరం. ఇక్కడైతే డీజే పెట్టి లైటింగ్స్, బాంబులు చాలా బాగుందండి చూడడానికి. అసలు ఒక సినిమాని చూస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది అసలు. పిల్లలు కూడా చాలా బాగా వేశారండి. ఒక పాపకి అమ్మవారు రావడం కూడా జరిగింది. ఎల్లమ్మ తల్లి సాంగ్స్ వేశారు. ఆ టైంలో నేను మిస్ అయ్యాను వీడియో తీయడం, లేకుంటే మీకు చూపించేదాన్ని. చాలా బాగా వేశారు నిజంగా, అమ్మవారే వచ్చేసినట్టు వేసిందండి ఆ పాప. ఇవి వచ్చేసి వేరే ఊరు, పక్క ఊరండి. పక్క ఊరు బతుకమ్మలు ఇవన్నీ. వాళ్ళు వచ్చారు, బతుకమ్మలు అయితే తీసుకెళ్తున్నారు. చాలా బాగుంటుందండి అసలు ఇక్కడ అన్నదానం. లాస్ట్లో ఇంకంతా ఇక్కడ బతుకమ్మ కథ చెప్పి బతుకమ్మలు వాటర్లో వేసి వచ్చాక పసుపు కుంకుమ పంచుతారు ముత్తైదులందరికీ కూడా. ఇంకా మా ఊరు బతుకమ్మను కూడా స్టార్ట్ చేస్తున్నారు. అమ్మవారి కథ చెప్పడం, బతుకమ్మ తల్లి కథ చెప్పడం అయితే కథ స్టార్ట్ అయ్యాక దీపాలు అయితే వెలిగిస్తారండి. ఈసారి చాలా బతుకమ్మలు చేశారు, పెద్ద పెద్ద బతుకమ్మలు చేశారండి అందరూ కూడా. చాలా బాగా అనిపించింది చూడడానికి. ఈ లైటింగ్స్, డీజేలు, అసలు అంత జనం అందరూ ఒక దగ్గర ఉండడం వల్ల చాలా బాగా అయితే ఉంది నిజంగా. రెండు కళ్ళు చాలా లేదు చూడడానికి.
పది కలిసారు.
ఇంకా అమ్మవారికి కూడా ఇట్లా పూజ అయితే చేస్తారండి.